Good morning. అందరికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. రాత్రికాలం అంతా దేవుడు ఆయన సన్నిధిలో మనల్ని అందరిని భద్రపరచుకొని మరొక మంచి దినాన్ని దేవదేవుడు మనకి ప్రసాదించిన విధానాన్ని కూడా దేవదేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు దేవుని వాగ్దానం, నీ దేవుడైన యెహోవాకు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పాను. నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. నీ దేవుడైన యెహోవా నేనే, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుతున్నాను. కాబట్టి గొప్ప దేవుడు మనకి ప్రతి విషయంలో కూడా ప్రతి దినం మనం తీసుకున్న వాగ్దానంలో భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను నడిపిస్తాను, నిన్ను చేయి పట్టి నడిపిస్తాను అని ప్రతి వాక్యంలో కూడా దేవుడు మనల్ని భయపడొద్దు అని కొత్త సంవత్సరంలో ఎందుకో కొత్తగా మనం ఏ వాగ్దానం తీసుకున్న ఆ వాగ్దానాలలో దేవదేవుడు మనకి మంచి వాగ్దానాన్ని దయచేస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఆ దేవుని వాక్యాన్ని పట్టుకొని మనం నడిస్తే తప్పక, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీకు దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సాయం చేయవాడను నేనే, నీకు సాయం చేయవాడను నేనే. కాబట్టి దేవుడు మనకి ఎన్నిసార్లు భయపడకము భయపడకము అనేది మనకు దేవుడు మనకి గొప్ప వాగ్దానాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మనం దేవుడిని ఆ వాగ్దానం ఎత్తి పట్టుకొని మనం ఈ దినమంతా దేవునిలో కానీ ఉంటే మనకు దేవదేవుడు మనల్ని ఆశ్రయించి కాపాడుతాడు. సోమశిలుని వరకు బలమిచ్చేవాడు ఆయనే, భక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. మనం ఏమన్నా అనారోగ్యంగా ఉన్నా లేకపోతే ఏమన్నా ఇదిగా ఉన్నా కూడా దేవదేవుడు మనల్ని స్వస్థపరచు దేవుడు, మనల్ని ఆశ్రయించే దేవుడు. కాబట్టి మనల్ని గొప్పగా ఇచ్చేసాడు. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలమును పొందుదురు. యెహోవా యెహోవా గురించి ఎదురు చూసేవారు దేవుడికి మనం అడుగుతాం, మనం మొరపెడతాం దేవుడిని, దేవా నాకు సహాయం చేయను ఆయన, నాకుండే అనారోగ్యం ఏమంటే ఆ దేవదేవుడు ఏం చెప్తున్నాడు, యెహోవాకు యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు. ఆయన కోసం మనం తప్పక ఎదురు చూస్తే, ఆయన మనకు మనం విశ్వసించి ఆయన మనం నమ్ముకుంటే తప్పక మనల్ని ఆ దేవదేవుడు మనల్ని ఆశ్రయించి కాపాడుతాడని వాక్యానుసారంగా చెప్తున్నాడు. కాబట్టి మనము ఈ వాక్యానుసారంగా నేను చెప్పి ఉన్నాను, నీకు తోడైనా భయపడకము, నేను నీకు దేవుడినై ఉన్నాను. కాబట్టి మనం ఈ వాగ్దానాన్ని పట్టుకునే దినమంతయు మన ప్రయాణాలలో కానీ, మన ఉద్యోగాల విషయాల్లో కానీ, నిన్నంత ఆదివారం దినం అందరూ సంతోషాలతో గడిపి ఈరోజు మరలా అందరూ ఎవరు డ్యూటీలు పనులకు ఎవరు పనులలో వాళ్ళు పోతుంటారు కాబట్టి ఆ పనుల విషయాల్లో కానీ డ్యూటీల విషయాల్లో కానీ మీకు ఆ దేవదేవుడు తోడుగా ఉండాలని ప్రార్థిద్దాం. ప్రార్థన. భూమిని ఆకాశం సర్వలోకం ఏకరీతిగా పరిపాలించిన గొప్ప దేవుడు తండ్రి, గడిచిన రాత్రి కాలం అంతా నీ సన్నిధిలో మమ్మల్ని భద్రపరచుకొని ఈ ఉదయకాలంలో ప్రభానైనా నిన్ను ధ్యానించుకునే భాగ్యం మాకు దయచేసిన విధానాన్ని కూడా నీకు వెళ్ళే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడివి, అద్భుత కార్యుడివి, ఆశ్చర్యకార్యుడి, మహిమగల తండ్రి, సమస్త ఎరిగిన దేవుడు తండ్రి. ఎవరెవరైతే ప్రభానైనా ఈ ఉదయకాలంలో ప్రభానైనా నీ వాక్య పరిచయ నిమిత్తమైతేనేమి, ప్రభానైనా ఉద్యోగాల నిమిత్తమైతేనేమి, ప్రభానైనా బిడ్డల పనుల నిమిత్తమై బయలుదేరి వెళ్తున్నారు అంటే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కొన్ని క్షేమంగా మళ్ళీ ఇళ్ళకి చేర్చే భాగ్యాన్ని దయచేయగలని వేడుకుంటున్నాను తండ్రి. ఈ ఉదయకాలం ఎంతమంది బిడ్డలై ప్రభానైనా నీకు మొరపెడుతున్నారు. వారి ఆరోగ్యాల విషయాలు అయితేనేమి, ఆర్థికపరమైన సమస్యలు అయితేనేమి, బిడ్డల విషయాలు అయితేనేమి, ప్రభా బిడ్డల ఉద్యోగాల విషయాలు అయితేనేమి, ప్రభు వాళ్ళు ప్రార్థిస్తుండగా ప్రభా వాళ్ళు మ్యారేజ్ యవన బిడ్డల మ్యారేజ్ విషయాల్లో కూడా ప్రభా ప్రార్థిస్తుండగా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఎవరు ఏ అవసరంలో ఉన్నారో అవసరాలను తీర్చి ప్రభా ఆ కుటుంబాన్ని ముప్పై వందలు అరవై వందలు నూరు వందలుగా దీవించి ఆశీర్వదించి కాపాడండి. అలాగే ప్రభానైనా విదేశాల్లో చదువుకుంటున్న యవన బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఆ బిడ్డలు రాకపోక విషయాలు మీరు తోడుకునండి. చదువు విషయాలు అయితేనే, ఉద్యోగాల విషయాలు అయితేనే మీరే తోడుకుంటే ఆశీర్వదించండి. బిడ్డలకు ఎలాంటి ఒడిదుడుకులు సమస్యలు లేకుండా కాపాడండి. కృపలో భద్రపరచుకోండి ప్రభా నాయన. అలాగనే ప్రభా ఎక్కడ నీ పరిచర్య చేస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఎంతోమంది పేదవారికి ప్రభా నాయన ఆర్థికంగా సాయం చేస్తున్న ప్రతి బిడ్డకు ప్రభా నాయన ఆర్థిక సాయం చేసిన బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. వారి హస్తాలు మీరు దీవించండి. వారి కుటుంబాలు మీరు దీవించి ముప్పదంతలు అరవదంతలు నూరంతలు దీవించి ఆశీర్వదించి కాపాడగలని వేడుకుంటున్నాను తండ్రి. అలాగనే మా కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మా ఈరోజు మంచి ఆరోగ్యాలు దయచేయండి. మాలో ఉన్న బలహీనతలు తీసివేసి పరిపూర్ణమైన ఆరోగ్యాలు దయచేయండి. అలాగే మా షాప్ విషయాల్లో కూడా మీరు సాయం దయచేయండి. షాపులు నడిపించుకునే విధానంలో సక్రమైన ప్రభానైనా ఓర్పును శాంతాన్ని మీరు మాకు ప్రసాదించండి. షాపులు ముప్పదంతలు అరవదంతలు నూరంతలు దీవించండి. ఉదయకాలం నుండి సాయంత్రం తిరిగి వచ్చే వరకు సన్నిధిలో మమ్మల్ని భద్రపరచుకోండి. అలాగే ప్రభానైనా పొలం విషయంలో కూడా మీరు సాయం దయచేయండి. ప్రభాన ఎవరైతే ఆక్రమించుకున్నారో వారి మనసును మార్చి వారి ద్వారా సాయం అందించగలరని వేడుకుంటున్నాను తండ్రి. అలాగే ఇంకా ఎంతమంది బిడ్డలై ప్రభానైనా మన మాలాగా ప్రార్థిస్తున్నారు ప్రభా, బిడ్డలందరూ మీరు దీవించి ఆశీర్వదించి కాపాడగలరు. వాక్యానుసారంగా నడిపించుకోగలరు. ఇదిగో ఈ ఉదయకాలం సాయంకాలం సన్నిధిలో మమ్మల్ని అందరూ భద్రపరచుకోగలరని నీ కృపలో ప్రభా భద్రపరచుకోగలని నీవే తోడుగుండి ఆశీర్వదించి కాపాడగలను. మా కుటుంబాన్ని కూడా ముప్పై వందలు వందలు నూరు వందలుగా దీవించి ఆశీర్వదించి కాపాడగలను. మా ప్రభుత్వం కుమారుని ప్రేయస్సు పెట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మా తరపున మా కుటుంబం తరపున మీ అందరికి మా నిండైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వాక్యాన్ని పట్టుకొని ఇది వంతు మీరు ప్రార్థనలో ఉండి నడిపిస్తే దేవదేవుడు మన కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించి కాపాడతాడని నమ్ముతున్నాం. ఆమేన్.